నమస్కారం అందరికీ. ఈరోజు నేను మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను ఇప్పుడు చెప్పే కథ ఒక సాధారణమైన బాలిక కథ కాదు. ఈ కథ భగవంతుడినే భర్తగా కోరుకున్న మహాభక్తురాలి కథ. తన స్వచ్ఛమైన ప్రేమతో దేవుణ్ణే ఆకర్షించింది. శ్రీ రంగనాథుని భార్యగా అవతరించిన శ్రీ ఆండాళ్ దేవి కథ. ముందుగా మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే మరిన్ని కొత్త విషయాలతో మీ ముందుకు వస్తాను. అలానే నేను చెప్పే ఈ కథ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇప్పుడు ఆండాళ్ దేవి అనగా గోదాదేవి కథ గురించి తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలోని తమిళనాడులోని విల్లిపుత్తూరు అనే పవిత్ర క్షేత్రంలో ఎనిమిదవ శతాబ్దంలో జరిగిన అద్భుతమైన కథ. అక్కడ శ్రీ విష్ణువుకు పరమభక్తుడైన పెరియాల్వార్ అనే మహాత్ముడు నివసించేవాడు. ఆయన అసలు పేరు విష్ణుచిత్త. అతను ప్రతిరోజు తాజాగా పుష్పాలు తెచ్చి శ్రీ మహావిష్ణువుకు అర్పించేవారు. అలా ఒకరోజు తులసి తోటలో పూలు కొయ్యడానికి వెళ్ళాడు. అప్పుడు అక్కడ ఒక అద్భుత దృశ్యం కనబడింది. తులసి మొక్కల మధ్యలో దివ్య తేజస్సుతో మెరిసే ఒక బాలిక. ఆ బాలిక కళ్ళల్లో అపారమైన శాంతి, ముఖంలో దైవిక కాంతి కనబడింది. విష్ణుచిత్త యొక్క హృదయం ఆనందంతో నిండిపోయింది. ఈ బాలిక భగవంతుడే నాకు కూతురిలా పంపాడని భావించాడు. ఆ బాలికను ఇంటికి తీసుకొచ్చి అతను కోదై అని పేరు పెట్టాడు. కోదై అంటే తమిళంలో భూమికి చెందినది అని అర్థం. అలా భూదేవి ఈ లోకంలో మళ్ళీ ఇలా జన్మించింది అని చెప్పవచ్చు. ఇక గోదాదేవి చిన్నప్పటి నుంచే శ్రీ మహావిష్ణు విగ్రహం దగ్గరే ఉండేది. విష్ణుచిత్త ప్రతిరోజు శ్రీ మహావిష్ణువుకి పూలమాల తయారు చేసి ఆలయానికి తీసుకెళ్లి సమర్పించేవాడు. అలా ప్రతిరోజు విష్ణుచిత్త రామాయణం, మహాభారతం లాంటి పురాణ కథలు గోదాదేవికి వినిపించేవాడు. ఆ కథ విన్న గోదాకు అపారమైన ప్రేమ విష్ణుదేవుని పట్ల పెరిగింది. అలా ఒకరోజు ఎవరికీ తెలియకుండా గోదాదేవి పూలమాలను తానే ధరించి అద్దంలో చూసుకుంది. అప్పుడు ఇలా అనుకుంది, నేను అందంగా ఉన్నానా, శ్రీ రంగనాథునికి నచ్చుతానా అని తనలో తానే మాట్లాడుకుంది. అలా తర్వాత మళ్ళీ ఆ పూలమాలని తీసి బుట్టలో పెట్టేసింది. ఇక యథావిధిగా పూలమాలను దేవుడికి అర్పించారు. అప్పుడు ఆ రోజు రాత్రి శ్రీ మహావిష్ణువు విష్ణుచిత్త కలలో దర్శనమిచ్చి ఇలా చెప్పాడు. విష్ణుచిత్త, నీవు ఈరోజు అర్పించిన మాలలో నీ కూతురు భక్తి మరియు ప్రేమ కలిశాయి. ఇక నుండి ఆమె ధరించిన మాలనే నాకు అర్పించు అని చెప్పారు.
అలా విష్ణు చిత్తకు గోదాదేవి ధరించింది అని తెలిసిన దేవుని మాటలు అంగీకరించి ప్రతిరోజు గోదాదేవి ధరించిన పూలమాలనే అర్పించేవారు. అలా అత్యంత పవిత్రమైన పూలమాలగా భావించబడ్డాయి. గోదాదేవి పెద్దయ్యే కొద్దీ భక్తి మరింత పెరిగి తన అంతరంగ భావాలను, శ్రీకృష్ణుని పట్ల తన ప్రేమను కవిత్వం రూపంలో చూపించింది. అదే కవిత్వం తిరుప్పావై ముప్పై పాశురాలు. పాశురం అంటే పద్యం. ఈ ముప్పై పద్యాల అద్భుతమైన రచనే ఈ తిరుప్పావై. ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు ఉదయం గోపికలు శ్రీకృష్ణుణ్ణి పొందడానికి చేసిన వ్రతాన్ని వర్ణిస్తుంది. ఈ పాశురాలు కేవలం భక్తి గీతలు కాదు, అవి మన ఆత్మ దేవుడితో కలవడానికి చూపే మార్గం. ఇప్పటికీ కూడా మార్గశిర మాసంలో ప్రతిరోజు విష్ణు ఆలయంలో పారాయణం చేయబడుతుంది. ఆమె రచించిన మరో ముఖ్యమైన కృతి నాచియార్ తిరుమొళి. ఇది నూట నలభై మూడు పాశురాలతో ఉంటది. ఇది శ్రీరంగనాథుడి పట్ల ప్రేమను వర్ణిస్తుంది. అయితే తాను పెద్దయ్యే కొద్దీ విష్ణు చిత్తకు తన కూతురి పెళ్లి పట్ల చింత మొదలైంది. కానీ గోదాదేవి స్పష్టంగా చెప్పింది, నాకు మానవుడితో వివాహం వద్దు, నాకు కావాల్సిన వారు కేవలం శ్రీరంగనాథుడు. ఈ మాట విన్న విష్ణు చిత్త ఆందోళనలో పడ్డాడు. కానీ ఒకరోజు శ్రీరంగనాథుడు విష్ణుచిత్త కలలో దర్శనమిచ్చి ఇలా అన్నాడు, ఆమె నా భాగమే, తనను శ్రీరంగంలోని నా సన్నిధికి తీసుకురండి, నేను వివాహం చేసుకుంటా అని ఆజ్ఞాపించాడు. ఇది విన్న విష్ణుచిత్త ఆనందంతో గోదాదేవికి తెలియజేసి శ్రీరంగం అంటే తిరుచిరాపల్లికి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యాడు. శ్రీరంగం చేరుకున్నాక గోదాదేవిని పట్టు వస్త్రాలతో, నగలతో, పూలతో అలంకరించారు. ఆమెని అలంకరించాక ఆలయానికి తీసుకెళ్లారు. భక్తులు అందరూ దర్శనం చేసుకోవడానికి వచ్చారు. అలా అందరూ వేద మంత్రాలతో తిరుప్పావై పాసురాలను పారాయణం చేస్తున్నారు. తాను ఆలయంలోకి అడుగు పెట్టగానే అందరూ ఒక అద్భుతాన్ని చూశారు. అదే శ్రీరంగనాథుడి విగ్రహాన్ని కౌగలించుకున్నప్పుడు ఆమె విగ్రహంలోని విలీనమైపోయింది. ఆమె దివ్య రూపం భగవంతునితో ఐక్యమైంది. అలా అందరు భక్తులు మరియు తన తండ్రి విష్ణు చిత్తకు ఈ దృశ్యం కనిపించింది.
అప్పుడు వాళ్ళందరూ గోదాం వైకుంఠం, గోదాం వైకుంఠం అంటే గోదాదేవి వైకుంఠానికి వెళ్ళింది అని కేకలు వేశారు. అందరూ చాలా ఆనందంగా భావించారు. అప్పటి నుంచి ధనుర్మాసం చివరి రోజున ఇప్పటికీ గోదాదేవి శ్రీ రంగనాథుని కల్యాణం అంగరంగ వైభవంగా జరుపుతారు. గోదాదేవి తర్వాత కాలంలో ఆండాళ్ దేవిగా పిలువబడింది. ఆండాళ్ దేవి భక్తికి సాక్షాత్కార రూపం. ఇది శుద్ధమైన ప్రేమ మరియు భక్తి ఉన్న కథ. ఈ కథ వింటే ప్రేమ అర్థమే తెలియడం కాదు, ఎలా స్వచ్ఛంగా ప్రేమించాలో తెలుసుకోవచ్చు. ఇలాంటి కథను వింటే మనసుకు శాంతి మరియు భక్తి మరింత బలపడుతుంది. ఇలాంటి కథలు మనని మార్చేస్తుంది, మంచి భావాలు మరియు ఆలోచనలను పెంచుతాయి. ఈ కథ యొక్క సందేశం ఏమిటంటే, దేవుణ్ణి ప్రేమించడంలో లెక్కలుండవు, భయం ఉండదు, స్వార్థం ఉండదు. అలాంటి నిజమైన ప్రేమే మోక్షానికి దారి. హిందూ సాంప్రదాయంలో కొన్ని ఆలయాలు కేవలం పూజ చేసే స్థలాలు మాత్రమే కావు, అవి దైవికంగా ప్రసిద్ధి చెందిన పవిత్ర క్షేత్రాలు. అలాంటి ఆలయాలను దివ్య దేశాలు అని పిలుస్తారు. దివ్యదేశం అంటే ఏమిటి? దివ్యదేశం అనే పదంలో దివ్య అంటే దైవికమైనది, దేశం అంటే పవిత్ర స్థలం. ఒక ఆలయాన్ని దివ్యదేశంగా పిలవాలంటే ఆ ఆలయంలో ప్రధాన దేవుడు శ్రీ మహావిష్ణువు అయి ఉండాలి. పక్కనే శ్రీ మహాలక్ష్మీదేవి ఆలయం ఉండాలి. ముఖ్యంగా ఆ ఆలయాన్ని ఆళ్వార్లు తమ దివ్య ప్రబంధంలో స్తుతించి ఉండాలి. ఇలా మొత్తం నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్నాయి. శ్రీరంగం శ్రీ రంగనాథస్వామి ఆలయం అన్ని దివ్య దేశాలలో మొదటి మరియు అత్యంత ప్రధానమైనది. పూర్తి పేరు శ్రీ రంగనాథస్వామి ఆలయం శ్రీరంగంలో ఉంది. ఈ శ్రీరంగాన్ని భూలోక వైకుంఠం అని కూడా అంటారు. శ్రీవిల్లిపుత్తూరు రెండవ దివ్యదేశంగా గౌరవించబడింది. ఈ క్షేత్రం ప్రత్యేకత ఏమిటంటే మనందరికీ తెలిసినట్టు శ్రీ ఆండాళ్ దేవి జన్మస్థలం. చాలా కొద్ది దివ్య దేశాలలో మాత్రమే అమ్మవారికి ప్రధాన స్థానం ఉంటుంది. అందులో శ్రీవిల్లిపుత్తూరు ముఖ్యమైనది. మరొక విశేషం ఏమిటంటే ఈ ఆలయం రాజగోపురమే తమిళనాడు ప్రభుత్వ చిహ్నంలా నిలిచింది. ఆండాళ్ దేవి ఆశీర్వాదాలు మన అందరిపై ఉండాలని, శ్రీ రంగనాథుడి మన హృదయంలో నివసించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.